కేంద్ర బడ్జెట్లో Telangana కు ఒక్క రూపాయి కూడా ఇవ్వని మోదీ పెద్దన్న ఎలా అవుతాడో సీఎం రేవంత్ చెప్పాలని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత హైదరాబాద్లో మీడియా సమావేశంలో అడిగారు. దీంతో బీజేపీ, కాంగ్రెస్ ఒక్కటేనని అర్థమవుతుందన్నారు. ప్రభుత్వం తెచ్చిన జీవో నెంబర్ త్రీ వల్ల మహిళలు ఉద్యోగ రిజర్వేషన్లు కోల్పోతున్నారని, ఈ జీవో రద్దు చేయాలన్న డిమాండ్తో ఈ నెల ఎనిమిదిన ధర్నా చౌక్లో నిరసన తెలుపుతామని ప్రకటించారు. లంచం కేసుల్లో చట్టసభ్యులకు మినహాయింపు లేదని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నట్లు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత హైదరాబాద్లో తెలిపారు. సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన జడ్జిమెంట్ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేలా ఉందని, కోర్టులపై నమ్మకాన్ని పెంచుతుందన్నారు. ఈ తీర్పు ప్రకారం ఓటుకు నోటు కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న సీఎం రేవంత్ రెడ్డిపైన మొదట చర్యలు తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు.
Elder brother is a very good practice. But unfortunately, this elder brother has given nothing to Telangana. There was zero rupees given to the budget in Telangana, and that time the Chief Minister never reacted, Telangana Chief Minister. Now he is calling the Prime Minister elder brother. This only exposes the political nexus of both B J P and Congress party. We've always been trying to highlight this fact that B J P and Congress constantly are working against the interest of Telangana. Now they're come out in open. They're, they're exposing themselves now. So I will only say that elder brother has to have a bigger heart and give more funds to Telangana, and it is our Chief Minister's duty to extract more funds for our state. Thank you. ప్రధానమంత్రి గారిని పెద్దన్నగా అభివర్ణించారు ముఖ్యమంత్రి గారు అని చెప్తా ఉన్నారు. సంతోషమే, ఒక కార్డియల్ రిలేషన్షిప్ ఉండాల్సిందే. కానీ ఈ పెద్దన్న మరి మొన్న బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా Telangana కి ఇవ్వకపోతే Telangana ముఖ్యమంత్రి గారు రియాక్ట్ అవ్వకపోవడం అన్నది చాలా దారుణం. వీళ్ళిద్దరూ ఏదైతే పెద్దన్న చిన్నన్న అని పిలుచుకుంటున్నారో బడేమియా చోటేమియా అని చెప్పి వాళ్ళిద్దరు నెక్సెసే ఎక్స్పోజ్ అవుతా ఉంది. అలా బీజేపీ కాంగ్రెస్ ఒకటే అని మేము చెప్తా ఉన్నాం. Telangana ప్రజల హక్కుల కోసం మాట్లాడేది పోరాడేది kcr గారే అని మేము నిరంతరం చెప్తున్నాం. ఇవాళ అదే నిజమైంది. ఒక్క రూపాయి అయినటువంటి ఆయన మీకు పెద్దన్న ఎట్లయితాడో, Telangana ప్రజల మీద ఆలోచన చేయనటువంటి వ్యక్తి మీకు పెద్దన్న ఎట్లయితాడో మీరు Telangana ప్రజలకు చెప్పాల్సిందిగా ముఖ్యమంత్రి గారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Welcoming, uh, very, very welcoming judgment by Honorable Supreme Court. Now, uh, Prevention of Corruption Act is directly going to be applied to even public representatives. This, I believe, will strongly help in uh, decriminalization of politics. And Honorable Prime Minister also, I've seen, has tweeted welcoming the judgment. And I request Honorable Prime Minister Garu to start this procedure directly from Telangana state, because our Honorable Chief Minister Revanth Reddy Garu is accused number one in a Prevention of Corruption Act case. So I truly hope that case is uh, quickly taken up and then action is given. Thank you.
సుప్రీంకోర్టు ఇవాళ ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు ఏంటంటే, ఏదైతే ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ఉంటుందో అది ప్రజాప్రతినిధులకు వర్తిస్తుందా వర్తించదా అనేటటువంటి అంశం మీద ప్రజాప్రతినిధులకు కూడా ఇది వర్తిస్తుంది అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. దాన్ని ప్రధానమంత్రి గారు ఇందాకనే ట్విట్టర్లో స్వాగతించినారు. ప్రధానమంత్రి గారు స్వాగతించినటువంటి అంశాన్ని మేము కూడా స్వాగతిస్తూ, మరి ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్యూజ్డ్ నంబర్ వన్గా ఉన్నారు ఓట్ ఫర్ నోట్ కేసులో. ఆ కేసును త్వరితగతిన మరి కేంద్ర ప్రభుత్వం టేకప్ చేసి దాన్ని prevention of corruption act apply అవుతుంది అనేటటువంటి అంశం సుప్రీంకోర్టు క్లారిటీ ఇచ్చింది కాబట్టి ఆ కేసును తొందరగా టేకప్ చేయాలని చెప్పి ప్రధానమంత్రి గారిని మేము.